మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఘోర ఓటమి పాలైంది. అయితే రీసెంట్గా ఆ పార్టీలో ఉన్న నేతలు అంటే కొంతమంది ఆ పార్టీని వదిలి వేరే పార్టీకి వెళ్ళాలని అయితే చూస్తున్నారు. ముఖ్యంగా వైసీపీలో ఉన్న నేతలు ప్లాన్ బీగా బీజేపీని ఎంచుకున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఆ టీడీపీని ఎదుర్కొని నిలవాలంటే చాలా కష్టం ఆ నేతలకి, ముఖ్యంగా కొంతమందికి. దానివల్ల ఏంటంటే ఒకవేళ బీజేపీలోకి వెళ్తే కొంచెం షెల్టర్ వస్తుంది, కొంచెం సెక్యూరిటీ ఉంటుంది, బీ టీడీపీకి సంబంధించిన నాయకులు వాళ్ళని అంటే మమ్మల్ని టచ్ చేయకుండా ఉంటారని చెప్పేసి వైసీపీలో ఉన్న మొన్నటి వరకు వైసీపీలో ఉన్న కీలక నాయకులు, మంత్రులు అయితే భావించడం జరుగుతుంది. అందులో భాగంగా విడదల రజని మరి ఇంకా కొంతమంది నాయకులు అంటే కొంచెం ప్రముఖ మంత్రి స్థాయిలో ఉండే వాళ్ళైతే బీజేపీకి వెళ్ళాలని అయితే చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో టీడీపీ వాళ్ళ మీద దాడులు పాల్పడుతుంది కాబట్టి ఈ యొక్క పరిస్థితుల నుంచి సెక్యూరిటీ అంటే వాళ్ళ ఆస్తులకు కానీ వాళ్ళ ప్రాణాలకు కానీ రక్షణ కల్పించుకోవాలంటే వేరే పార్టీకి వెళ్ళక తప్పదు అని చెప్పేసి వాళ్ళైతే భావిస్తున్నట్లయితే తెలిసింది. అందులో భాగంగా విడదల రజని బీజేపీకి వెళ్ళాలని అయితే చూస్తున్నట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. దీని మీద ఎంత నిజముందో లేదో తెలియదు, కానీ దీని మీద అయితే రూమర్లు అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ చేస్తున్న ఇప్పుడు టీడీపీకి పార్టీకి చేస్తున్న కార్యకర్తలు దాడులు కానీ, ఇళ్ళ మీద దాడులు కానీ వాళ్ళన్నిటినీ ఎలాగోలా తప్పించుకోవాలంటే కొంచెం అవి సద్దుమనగాలంటే ఐదు సంవత్సరాల పాటు కూల్గా కామ్గా ఉండాలంటే వేరే పార్టీకి వెళ్ళలేక తప్పదు అని చెప్పేసి వాళ్ళైతే భావించడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళైతే బీజేపీ వైపు చూస్తున్నారు. బీజేపీ వైపు వెళ్తే కొంచెం దాడులు తగ్గుతాయి అనేది వాళ్ళైతే భావించడం జరుగుతుంది. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి.